హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మెత్తని చపాతీలు చాలా ఈజీగా చేతికి పిండి అంటకుండా ఎలా కలుపుకోవాలో, అలాగే పొంగుతూ ఎంతసేపు ఉన్నా కూడా ఇలాగే మెత్తగా ఉంటాయి. నేను చెప్పిన టిప్స్తో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీరు ఫిదా అయిపోతారు చపాతీలకి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రెసిపీ విధానం చూసేయండి. మెత్తని చపాతీల కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 1.5 కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. వీటిని రోలింగ్ బాయిల్ అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగే టైంలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. 1.5 కప్పు వాటర్కి 2 కప్పుల గోధుమ పిండి అయితే ఇంకా కరెక్ట్గా సరిపోతుంది. మనం ఇంకా ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా గోధుమ పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కలుపుకోవాలండి గోధుమ పిండి. ఇలా వేడి నీళ్ళకి గోధుమ పిండి బాగా పట్టేటట్టుగా ఇలా గరిటెతో కలుపుకోవాలి. ఇలా గోధుమ పిండి వాటర్లంతా తడిపాక దింపేసుకొని ఇది కొద్దిగా వేడి తగ్గే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం చేత్తో తాకగలిగినంత వేడి ఉన్నప్పుడు ఇంకా చేత్తో బాగా కలుపుకోవాలి. మరీ వేడిగా ఉన్న మనము కలుపుకోవడానికి కష్టం కాబట్టి కొద్దిగా వేడి తగ్గాక ఇలా చేత్తో బాగా మర్దన చేసుకుంటూ కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా వస్తుందండి ఇలా చేయడం వల్ల పిండి. మనం కలుపుకున్నప్పుడు కూడా చాలా ఈజీగా కలుపుకోవచ్చు. అస్సలు చేతికి గోధుమ పిండి అంటదు. ఇంకా చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం రాయాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత ఈజీగా కలుపుకోవచ్చో. చాలా సాఫ్ట్గా వస్తుంది గోధుమ పిండి. అలాగే చపాతీలు కూడా మెత్తగా చాలా బాగుంటాయి ఎంతసేపు ఉన్నా కూడా. ఇలా సాఫ్ట్గా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. నేను చూడండి నా చెయ్యిని ఎలా కలిపానో అలాగే చూపిస్తున్నాను, అస్సలు పిండి అంటలేదు. ఈ టిప్ అయితే మీకు బాగా నచ్చుతుంది. ట్రై చేశాక ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా సాఫ్ట్గా పిండిని ప్రిపేర్ చేసుకున్నాక చిన్న బాల్లాగా తీసుకొని చపాతీని తయారు చేసుకోవాలి. మనకు పెద్ద చపాతీలు కావాలంటే పెద్దవైనా చేసుకోవచ్చు, చిన్నవి కావాలంటే చిన్నవైనా చేసుకోవచ్చు. నీట్గా ఉన్న సర్ఫేస్ మీద ఇలా కొద్దిగా పొడిపిండి వేసుకొని చపాతీ కర్రతో మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ప్రెస్ చేసుకోవాలి. మీరు కావాలంటే చపాతీ పీట మీద అయినా ప్రెస్ చేసుకోండి. ఇలా కిచెన్ సర్ఫేస్ మీద అయితే చాలా కన్వీనియంట్గా నీట్గా వస్తాయి. ఇలా మనకు నచ్చిన సైజులో చపాతీలని ప్రిపేర్ చేసుకోవాలి.
చాలామందికి చపాతీలు చేయడం రౌండ్గా రాదు, అలాగే ఎడ్జెస్ కూడా నీట్గా రావు కదా ఫస్ట్ టైం చేస్తున్నప్పుడు. అలా చేత కాకపోయినా మీకు ఒక మంచి టిప్ చెప్తాను, దాన్ని ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మీకు చేత అయితే ఇలాగే అన్నీ చేసుకోవచ్చు, లేదంటే ఇలా చపాతీని ప్రెస్ చేసి ఒక ఎడ్జెస్ ఉన్న ప్లేట్ తీసుకొని ఇలా రౌండ్గా తిప్పేసుకోవాలి. అంతే అండి, చాలా నీట్గా వస్తుంది చపాతీ. మనకి హోటల్లో ఉంటాయి కదా, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. అవసరం అనుకుంటే ఈ టిప్ని మీరు ఫాలో అవ్వండి. ఇలాగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్ని రేకుల్ని ఫస్ట్ ప్రిపేర్ చేసుకొని తర్వాత మనం చపాతీలు కాల్చుకున్నామంటే తొందరగా అయిపోతాయి.
స్టవ్ మీద ఐరన్ ప్యాన్ పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీ రేకుల్ని ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకోవాలి. ఇలా ఐరన్ ప్యాన్ మీద కాల్చేటప్పుడు తొందర తొందరగా ఇలా టర్న్ చేసుకుంటూ ఉండాలి చపాతీని, లేదంటే వెంటనే మాడిపోతుంది. ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం టర్న్ చేసుకున్నామంటే చాలా బాగా రెండు పొరలుగా వస్తుంది చపాతీ, ఎక్కడ మాడిపోకుండా. మనం టర్న్ చేసుకోవడం కొంచెం లేట్ అయినా కూడా వెంటనే మాడిపోతుంది. ఆ విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా రెండు వైపులా బాగా చపాతీ కాగాక తీసేసుకోవడమే. నేను చెప్పిన టిప్స్తో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చాయి అనేది నాకు మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో చెప్పండి. ఈ చపాతీలోకి ఏదైనా గ్రేవీ కర్రీ కానీ పప్పు కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ క్యాప్సికంతో సర్వ్ చేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.